ప్రముఖ నటి సమంత తన కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. దర్శకుడు రాజ్ నిడుమోరును ఆమె పెళ్లి చేసుకున్నారు. అయితే ఇది అందరిలా జరిగిన సాంప్రదాయ వివాహం కాదు. కోయంబత్తూరులోని ఈశా యోగా కేంద్రంలో ఉన్న లింగ భైరవి సన్నిధిలో అత్యంత పవిత్రమైన భూతశుద్ధి వివాహం ద్వారా వీరిద్దరూ ఒకటయ్యారు. కుటుంబ సభ్యులు, కొద్దిమంది సన్నిహితుల మధ్య ఈ వేడుక నిరాడంబరంగా జరిగింది. భూతశుద్ధి వివాహం అనేది అనాదిగా వస్తున్న ఒక యోగ సాంప్రదాయం. ఇది కేవలం భౌతికమైన కలయిక కాకుండా దంపతుల మధ్య లోతైన ఆధ్యాత్మిక బంధాన్ని ఏర్పరిచే పవిత్ర ప్రక్రియ. ఈ క్రతువులో భాగంగా వధూవరుల దేహాల్లోని పంచభూతాలను భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం శుద్ధి చేస్తారు. ఇలా చేయడం వల్ల వారి ఆలోచనలు భావోద్వేగాలకు అతీతమైన శక్తివంతమైన బంధం ఏర్పడుతుందని నమ్ముతారు. ఈ పవిత్ర వివాహ ప్రక్రియ ద్వారా దంపతుల దాంపత్య జీవితం సామరస్యంగా శ్రేయస్సుతోటి సాగుతుందని, దేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని ఈశా ఫౌండేషన్ వర్గాలు వివరించాయి. ఈ సందర్భంగా సమంత రాజ్ జంటకు ఈశా ఫౌండేషన్ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసింది. దేవి కృపతో వారి జీవితం ఆనందమయంగా సాగాలని ఆకాంక్షించింది.